కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, తలచిన మాటలు మొదలైనవిరా, తలచిన మాటలు మొదలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాటే కానీ నా మాట రమ్మంతనా నాటుకున్నదేమి?
అమ్మా ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేక నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకుని పాడుకోమ్మా.
అది కాదమ్మా, ఎన్నో చెబుతూ ఉంటావు, ఏ విషయం అని.
ఏం లేదమ్మా, నేను నీకేం చెప్పలేదు, ఆడుకుని పాడుకో.
ఆడుకోనే పాడుకో
కాదు సాపాటు కోసం సోపు చేసుకుని వాకిట్లో కూర్చునే నాసిరకం వాళ్ళకంతరం కాదమ్మా మనం.
మరి
కుబేరుని సైతము దొంతి కొండలో దొరికేగల రంగస్వామి వాడు. అయినా సరుకైపోయిన వాడితో సవాసం ఎంతకాలమే?
ఎవరే ఎవరు వాడు?
ఏడే వాడేడే వాడేనే భవానీ శంకరం గాడు. వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చి పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పాను. వాడు ఈ చదువులో పడితే కానీ పేడ పీడ అవుతుంది.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానమ్మా.
ఎంత సొమ్ము పెట్టాడు? పెట్టాడు పెట్టాడు తెగరెచ్చిపోతున్నాను. తక్కువ పెట్టాడా, పుట్టు పెట్టాడా, చూసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మూర పెట్టాడా, బాగా పెట్టాడా?
ఏమిటది?
నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక్కరి దగ్గర పెట్టాడు అది.
ఏమిటి నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రొగ్గ గుడ్డ.
చాలు
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడు, నువ్వు ఆ పెట్టిందేదో కొంచెం పైన పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేమ్మా. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే, పగలులు వలపులు వర్షించి తొలినాడి తిరుగని పిచ్చి గిట్టించినాను. ఓ
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కించారని బేరాలు పలుకుతున్నారు. పిచ్చి అంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేరమని లాగి తగ్గితే కిక్కురు మనం కూడా ఇంటికి వెళ్ళి నా జామకల్లో సొమ్ము తీసుకుని వచ్చి కాళ్ళ దగ్గర కూర్చొని కాళ్ళు పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీద లాలించి మాన్యము కట్టించినాను. ఆ ఆ ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరెవరి కోసం అమ్ముతారట?
కట్టుకున్న పిల్లాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి పెట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మనం మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారో కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏ విలీకరించే పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే మొఖం లోతు నీళ్లు తప్ప ఇల్లు అంటే ఇల్లు.
సరే ఇది వినమ్మా. దినవెచ్చములకని తినుబండములకని పెండాము నగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ ఆ
ఇది ఒకటేమో నువ్వు చేసిన పని.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టు వెళ్తారోనే ఏ గుణంలో. ఆతడు సురన్నా, ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్టు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ శ్రీరూపరీతిలోనే నిన్ను తెలిసినది అమ్మా.
ఎందుకంట అమ్మా
జాగ్రత్తగా వినమ్మా.
అవునే,
ఈ శ్రీరూప రీతిలోనే నిన్ను తెలుసుకున్నది అమ్మా.
ఎందుకమ్మా నీ అందమునకు
నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షకైతే కోట్లు గడించేవాడు.
ఎలా గడించేదాన్ని కోట్లు చెప్పు
చెప్తాను వినమ్మా. చిత్తమున్నంత వరకు ఉంటది మనము కోరి మెచ్చిపోయి మెప్పించుకొనగవలయు. విత్తముడికిన తోడనే ప్రియముడికి కుక్కనంగోలె బయటకు కొట్టవలయు.
అమ్మా. నీ కాలంలో ఆ కాలంలో అదేని నీ వ్యాపారం బాగా జోరుగా సాగే రోజుల్లో నీవు ఇలాగే చేసేవేమిటే బొమ్మాలి?
నా కాలంలోనా?
అవునమ్మా.
నా కాలంలో నా చూపు పడ్డవాడు పెళ్ళాలతో కాపురం ఎవరు చేశాడే? పెళ్ళాలు పుట్టింటికి మొగుడు మరింటికి రామంతాడే కాదు. కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సందకాడికల్లా బిల్డా బంటతో సహా వచ్చి క్యూలో నిలబడాల్సిందే. ఏమే నేనంటే నీ కంటికి దిశ ఇంచలేదనుకుంటే చెప్తాను విను. కడులో నన్ను కరగించు క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను.
అమ్మా
ఏందమ్మా ఏమైంది?
ఏంది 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 ఉన్నట్టుండి పులన్నో భయపడి చేస్తాను. పులి పులి
ఏందమ్మా నేను పులనగానే భయపడ్డా.
ఆ పులంగానే భయపడతారమ్మా.
అయినా అడవులో తిరిగే పుల్లుడికి ఎందుకు వస్తాయి ఈ రాజకీయ పుల్లమ్మ?
నీవు చెప్పే పులేం పుల్లు, వాళ్ళ జోలే మనకు వద్దమ్మా.
అవునమ్మా, కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకు వద్దమ్మా. పులి వంటి వాడైనా కూడా కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా
ఆ!
ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన ఫకీరును చేసి విడచినాను. పరమ నైష్టికుడైన
అమ్మా, పరమ నైష్టికులు అంటే ఎవరమ్మా?
పరమ నైష్టికులంటే నిత్యము జపతపములు చేయించు మెడలో రుద్రాక్షమాలలు ధరించి విభూతి రేఖలు పూసేవాళ్ళని పరమ నైష్టికులు అని అంటారు.
ఉమ్. వారికి గుళ్ళు గోపురాల్లో పని గాని మన ఇంట్లో ఏం పనే బొమ్మ?
ఓసి పిచ్చిదాన్ని, ఇప్పుడు ఆ యావ ఎక్కువ పెట్టి వాళ్ళకేనమ్మా.
ఆ?
అవునమ్మా, పరమ నైష్టికుడైన పడదీసి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్ పాక్, చక్కెర పొంగల్, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అయ్యే కాదమ్మా,
ఇవేం పెట్టలేదా? మరేం పెట్టావు?
పడదీసి
ఆ పడదీసే ఏం పెట్టావని అడుగుతున్నా. అబ్బా చెప్పవే, చెప్పవే, ఆ.
చెప్పమంటావమ్మా?
చెప్పవే.
నా వల్ల కావట్లేదమ్మా.
కాదులే, పైన వాన పడుతుందిగా, వల్ల కాదు.
ఏం చెప్పేది?
ఆ.
వీళ్ళిద్దరు చూడ ఎదురుగా కూర్చొని అదే పనిగా నాకల్లే చూస్తున్నాడు. శ్రీహరి ఏం చెప్పేదో అయిందా, శ్రీహరి ఏం చెప్పేదో అయిందా అని.
ఇప్పుడు కాదు, తిరణాలు మొదలు పెట్టిన కానీ నుంచి జానకిరామరెడ్డి గారు నువ్వేం చెప్తే విందామా అని కాసు కూర్చున్నాడు. ముందు చెప్పు.
సంతకాలం నుంచి అదే కావాలి, నాకు అర్థం కాలేదు. ఏందా నా చుట్టూ తిరుగుతున్నాడా అనుకున్నా కానీ ఈ విషయం నాకు అర్థం కాల.
ఆ అందుకే నువ్వేం చెప్తే విందామని ఆయన కూర్చున్నాడు. వర్షం పడ్డా కూడా నువ్వు తొందరగా చెప్పు.
చెప్పమంటావమ్మా?
చెప్పు.
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
ఆ చిచ్చి, ఎంగిలి తినిపించడం ఏమిటో పాపమే. ఆ
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఊహని అరచేతులు వేసుకుని అలా నాకునేవాళ్ళమ్మ.
అబ్బా.
పదవి కోసం పాకులాడిన పైన సీట్లు దొరికేవి కానీ ఈ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నారు?
ఎలాంటి వారు?
రాజులు, రారాజులు, విటులు, విటార్కేశ్వర్లు, కోటీశ్వర్లు, డాక్టర్లు, యాటర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కేనర్లు, డ్రైవర్లు. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వెల్ లేదు కానీ నా గదికి ఇంటర్వెలే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట్లో పూచగా పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావేనా అద్దంకి బొమ్మ?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏం చేసావే?
ఒకప్పుడు నాకు ఒక పోక సన్యాసి ఉండేవాడమ్మ.
ఉంటే
వాడు ఒక లోపల సన్యాసిని తెచ్చి వీడు పెద్ద కోటి పరిచయం చేశాడు. అమ్మా వాడు గంట గంటకు ముస్తాపోయి పూట పూట రసం వచ్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ ఎన్నాళ్ళు ఒక్క రూపాయి అన్నా జాకెట్టేవాడు కాదే.
మొత్తం ఒకేసారి ఇస్తాడేమో.
ఆ నేను కూడా అదే అనుకున్నా. తీరా ఊళ్ళోకి వెళ్ళి జరిగితే అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని. ఊళ్ళో వాళ్ళ కొట్టలేసుకుని ఊరు రాకుండా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు అని. అయినా నేను వాడికే పాలు మాలానమ్మ. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడింది, అది లాగుడు కొరకే వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
మరి ఆయన తాగాడా?
లేదమ్మా, వాడు అనేవాడే
ఏమని?
అయ్యప్ప,
నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మ.
నీకు అలవాట్లేదు లేవే, నువ్వు తాగవు.
లేదమ్మా, ముందు మూడు అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా. తర్వాత కోటలు దాకపోయిందమ్మా, తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది, సీసాలు కాకపోయి పీపాలు దాకొచ్చిందమ్మా.
అబ్బో.
అమ్మా వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారా చిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసుల కంట, బెదిరించే రౌడీల కొంట మన ఆస్తి మొత్తం హారతి కర్పూరంలాగా హరించుకెళ్ళిపోయింది.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం ఒకటి కదమ్మా.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? పక్కింటి కామా చెప్పిందా, ఎదురుంటే మీనా చెప్పిందా, లేక రంగ రంగనాయి చెప్పింది?
వాళ్ళు కాదు, మన పెద్దవాళ్ళే ఎవరో అనుకుంటుంటే విన్నాను.
విన్నావమ్మా? అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఏంటా
పూర్వపు వృద్ధులు వయసు లేనన్న అలాంటి వారికి అంత కన్నెత్తినా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు.
మరి ఇప్పుడు?
మరి ఇప్పటి వారు ఉన్నారమ్మా. ఏ ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయాను. పిల్ల నా పిల్ల నా కసి కళ్ళ పూల ముద్ద సాయదమ్మ పిల్ల నా పిల్ల నా కసి కళ్ళ. ఏందమ్మా ఆపేశా?
నీ తాళం ఆగిపోలేదే బొమ్మాయి.
నా తాళం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయిందన్నమాట.
ఆ
నీ కాలు ఏమిట్లమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సింది.
మరి నేనెంత ఒక లెక్క ఏమిటి?
సరే కానమ్మా, ఇంతకు అబ్బాయి అమ్మా?
ఏ అబ్బాయి?
అదేనమ్మా అల్లుడబ్బాయి.
అల్లుడు అబ్బాయా? ఏ అల్లుడమ్మా?
అదేనే ఆ భవానీ శంకరం గారు.
ఓహో, భవానీ శంకరం గారా?
ఆ వంకరం గాడేనే ఏడే?
ఆయన ఈ పూట ఎవరినో అప్పు అడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట. అందరికీ వెళ్ళి ఉన్నాడమ్మా.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లో పట్ట పక్కనే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మ వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడు కట్టలు కట్టలు. ఆ సైకిల్ అన్ని బాక్సులలో తలా పెట్టగలంగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
ఏమిటా ఒకటి?
అదేనమ్మా పాత పంపమ్మా.
పాత పంపుతో మనకేం పని?
పాత పంపుతో ఏం పని అంటే నువ్వు ఎదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురైనా కనపడటం అప్పడటం కనపడటం అప్పడటం.
ఏం పని?
ఇదంతా నేను చాటుకు పిలిచి పూటకు మాట చెప్పి ఆ పూటకు వాడు పప్పం పని చేసిన పన్నాగం. నువ్వేమన్నా పంటికి తెచ్చి వదిలప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకొని చక్కగా వెళ్ళిపోతాడు. మన పని అంతా చెనగ తిని చేతులు కడుక్కున్నట్టు ఉండాలి కానీ ఇందుకు పోవాల్సిన అంటే పటాలించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతో చెప్పు, క్షణంలో శంకరగిరి మాన్యాలు పని చెప్పంటే నా పేరు శ్రీహరి కాదు.
నీ సత్తా నేను ఎరుగుదను లేవే, రేపో మాపో నేనే చెప్పదను. అయినా నీకు ఇంకో విషయం తెలియట్లా, ఆయనకి అంజిరెడ్డి గారు ఇస్తానన్నారంట అప్పు ఈ ఊర్లో, నీకు తెలుసా?
ఇస్తానన్నాడు.
అంజిరెడ్డి గారు ఇస్తానన్నారంట.
ఒక్క మాట ఆయన ఎప్పుడో చేసుకొచ్చాడు ఆయన దగ్గర.
అంతేనా?
ఆ ఈ విషయం నీకు తెలియదేమో.
సరేలేవే, నేనే చెప్తానులే. నువ్వు ఇంట్లో కింద ఎవరో పెద్ద మనుషులు వచ్చారు, పని చూసుకుని వచ్చి.
సరే వాడుకొని పాడుకో
ఆ వసంతగానం వలపుల పల్లవిగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఝుమ్మంది నాదం రతిదేహం మరులూరే భ్రమరనాదం, రమ్మంది మోహం మోహదాహం నగకోరే భ్రమరమై పరువాల మోహిని ప్రవహించి ఈవని పులకించమోహిని ప్రవహించి ఈవని మారు విరచిన మారు జగ సూర్యనాయక. వసంతగానం వలపుల పల్లవిగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా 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 అమ్మా, ముఖ్యంగా చెప్పవలసిన మాటే మర్చితిని.
ఏమిటి
అదేనమ్మా మనూరు పెద్ద సుబ్బారావు గారు లేరు, లేదమ్మా వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు.
పోయారా? ఓహో, ఈయన పోయాడా?
ఆయన పోలా ఈయన పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరిని మాత్రం చేసేదే ఉంది. చెప్పేది జాగ్రత్త వినమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిలో నాలుగైదు మార్లు తిరిగినాడట.
చెప్పమ్మా. ఏమ్మా ఇదే రోగం వచ్చి మన వీధికి వచ్చాడే అమ్మా?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏం చెప్పు, ఆయనకు ఆ చెప్పేనమ్మా.
ఏమని?
చెప్తా వినమ్మా. వలపు రోగము పుట్టని వాడు, జాగ్రత్తగా వినమ్మా. అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
అవునవునవును,
వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు, వచ్చేపో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూసిన వాడే వాడే మన ఇంటి మన ఇంటి కొంటగునే.
వచ్చాడే అనుకో, మరి చూస్తేనో
అంతేకాదమ్మా, అతడు ఈ మధ్య తండ్రి కళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నానని విన్నా. ఇంత ఏలా ఆ ఎదరముండ రంగనాయి పట్టి నడవంతో సరి అంతయో అతని వల్లేనట.
ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మెజోని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ దారులాటంతా దాని ఫలితమే. అసలు ఇదేం చూసావు, అరగంటలో ఆరు కాసులు అర్పించినాడే.
అన్నమాట. అందులో నీ చేయి సామాన్యమటమ్మా, నీ చేయి తగిలితే ఎర్రనాడు ఎలక్ట్రా స్తంభం ఎక్కినట్టేగా. సరిగానమ్మా, పొద్దుననగా బజార్కి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్త రాలేదే, ఏం చేస్తుందో ఏమో.
అవునమ్మా.
అమ్మా ఆ రామ్మ రా, ఇక్కడ రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సవరణ జరగట్లా, కుదురుతుంది ముందు ఆడుతున్నాడా? రామ్మరా. ఏంది ఏమైంది?
అమ్మా,
ఏంది ఏమైంది? ఎందుకు ఏడుస్తావు?
నీకెన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపొద్దని?
పంపిస్తే ఏమైంది?
ఆ, నువ్వు నన్ను బజారు పంపించావా? ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి నేను చెప్పను పోమ్మా.
వాడేమన్నా అన్నాడేమో చెప్పవే. వాడేమన్నా అంటే నా మంచం కూడా కట్టేస్తా, నా సంగతి తెలియదు అనుకుంటున్నాడేమో వాడు. అమ్మా
అమ్మా, ఈ ఊరు కుర్రోళ్ళందరూ నన్ను చూసి చిత్ర అమ్మాయి చేస్తుంది, చిత్ర అమ్మాయి నల్లు పెడుతున్నారే.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా? నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి. ఎవరెవరో నన్ను అడిగింది ఏ కొంచెం నాకు పూర్తి అడ్రస్ రాసిస్తా. సరేగానమ్మా, ఎంతమంది అడిగారే?
ఒక్కరా ఇద్దరా ముగ్గురమ్మా, వంద మంది అడిగారే.
వంద మంది కాబట్టి వెయ్యి మంది అడిగినవి. అయినా ఏనుగు తొందరని ఎంతమంది ముద్దు పెట్టుకుని తగులుతుందా తగులుతుందా? సరే సరే, ఈ కూడా
వాళ్ళందరూ కింద పడేశారమ్మా. అసలే కాలేజీ కుర్రాలంటే వాళ్ళు ముందు, నేను వెనక, నేను ముందు, వాళ్ళు వెనక, దగ్గర పడుతారు, బోరుగా పడుతున్నారు.
బోర్ల పడితే ఎదరు కావాలి మట్టి ఈపుని ఎందుకైంది?
అదే నీ అనుమానం అమ్మా. ముందు బోరుగా పడి మళ్ళీ ఎలిగి తిరిగానే.
అబద్ధం చెప్పిన అక్కినట్టు ఉండాలి. నిన్ను ఒక్కకంటే హై క్లాస్ టికెట్ చేద్దాం అనుకున్నా, బొత్తుగా నువ్వు నేల టికెట్ అయిపోతున్నావు. సరే సర్లే, నువ్వు వెళ్ళే సంగతి ఏమైంది?
అమ్మా, ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద సుబ్బారావు గారు పడుకుని చిన్న సుబ్బారావు గారే నన్ను చూసి చిత్ర ఇటు అన్నారే. ఏంటా అని వెళ్ళానా, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఎగ దిగ ఎగ దిగ చూసారే.
అసలే బెత్తరుడు అయిపోయాడు మీ మధ్యవాడు. అమ్మా చిత్త, ఎగతిగా చూశాడా ఏమన్నా చేశాడే?
అమ్మా, నన్నేం చేయలేదే, లోనికి వచ్చాక నిన్నే చేస్తారంట.
ఏ సరి ఎదవా, వాడు బాబితే వల్ల నాకు ఎల్లి పడ్డాడు, వీడు నన్ను ఏం చేస్తాడే?
వాళ్ళ తాతగారు కూడా మన ఇంటికి వచ్చారా?
పెద్ద గడవ వాడు ఇంటే రావడం అనుకుంటాడు.
అమ్మా, ఆయన ఒకే ఒక్క మాట అడిగారే, చిత్ర అక్క ఏం చేస్తుంది అన్నారు.
ఏమిటి నువ్వేమని చెప్పావే?
మనం తెలియగల వాళ్ళం కదా. ఏమండి, అక్క మేడ పైన గదిలో చక్కగా ముస్తాబోతున్నా చెప్పేసా.
ఆ తర్వాత ఏమన్నా చెప్పారా?
అది అది
సరే సర్లే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊడి పడేసరికి ఊరు కాస్త మాట మనుతుంది. అమ్మాయి, పెద్ద అమ్మాయి, ఇలా రమ్మ.
పట్టవలసిన చేప పైకి తేలినట్టు, వెదరపోయిందిగా కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బారావు గారు గుమ్మం దాకా వచ్చారు. నువ్వు త్వరగా ముస్తాబు కానీ.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మ, ఇది పాడువృత్తి కాదమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా. కులవృత్తి మానకుల గువ్వల చందాని పెద్దలు ఏనాడో చెప్పారమ్మా. అమ్మ, రంగేసరిపై బూతులు వాడినా వేసలకు మూతులు వాడినా చూసే దిక్కుండదు. వయసుండగానే నాకు రాళ్ళు సంపాదించుకోవాలి. నా మాట వినమ్మా.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ యందే లగ్నం చేశానమ్మా. నన్నంటే బలవంత పెట్టకమ్మా.
అమ్మా, మనసు శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేయమ్మా, ఆయన చూసుకుంటాడు. శరీరం నాకు వదిలిపెట్టవే, దీని సంగతి నేను చూసుకుంటాను.
అమ్మా, నేనింత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందిటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు?
కన్న తల్లిని పట్టుకొని నువ్వు నన్ను కన్నావా, ఏడన్నా తెచ్చి పెంచుకున్నావా అంటే లేదమ్మా, నీవు నా కన్న కూతురువేనమ్మా. అమ్మా, ఇది మన కులవృత్తి అమ్మా, కులవృత్తి మానుకోకూడదమ్మా. నా మాట వినవే.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు నేను చెయ్యలేనమ్మా, చెయ్యను, చెయ్యను.
అమ్మ చిత్ర, అక్క నా మాట ఏంటంటుంది? అయినా నేను ఎవరి కోసమే డబ్బు సంపాదించేది, నీ కోసమేగా. అక్కే నా మాట విన్నప్పుడు నేను ఎవరి కోసం బతకాలా, ఎవరి కోసం డబ్బు? అమ్మా భద్ర,
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే? వింటానమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా. ఇదిగో ఒట్టు కూడా వేస్తాను, పట్టు. వింటాను.
ఎందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే ఏమిటే?
అమ్మా, నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారు, నాకు దిక్కెవరమ్మా?
పెళ్లి మన ఖర్చు పట్టలేదమ్మా. ఈ మనిషి టైం చూసుకుని నా దరిద్రం వదిలిపోతుంది. అయినా నేను ఎందుకు చేస్తానే? మన ప్రభుత్వం వాళ్ళు బజారుకు బ్రాంచ్ షాప్ పెట్టి ఈ దేశాన్ని సగమే నేను నాశనం చేసింది. ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసిన దాకా నేను చావను. అక్కను భయపెట్టేయడం కోసం తిట్టికి అమ్మ చిత్ర, అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూలు చల్లవే.
అమ్మా అమ్మా, నీకు దండం పెడతాను, పక్కేనమ్మా, పక్క సొయ్యనమ్మా.
పక్కేయకపోతే పనెట్ట జరిగితే
అది కాదే, ఊళ్ళో అందరూ చిత్రపక్క వస్తుంది చిత్రపక్క వస్తుంది ఎక్కిరిస్తున్నారు.
ఈసారి నిన్నెవరైనా మాట అడిగితే పదవిలో ఉన్నవాడికంటే పక్కనేసేవాడికే పలుకుబడి పెట్టని చెప్పాను. సరే సరే సరే, ఈ మొత్తం వద్దమ్మా, నువ్వు త్వరగా త్వరగా అక్కడ ముస్తాబు కానీ అమ్మా, త్వరగా.
అమ్మా అది సరేగా
ఏ చిత్ర, చిత్రావే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
అక్క, నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, నిజంగా అసలు ఏం చెప్పలేదక్క. అయినా ఏం చేయనక్క, చెబితే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం, మీ ఇద్దరి మధ్య నేను చచ్చిపోతున్నాను.
నిజమే లేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకు రాకపోతే అది నిన్ను ఇంట్లో ఉండనివ్వదు. చిన్న పిల్లవు, అందున ఆడపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. అయినా నా నుదుటి మీద ఇలా రాసి ఉన్నప్పుడు నువ్వు మాత్రం ఏం చేయగలవే? వెళ్ళు, వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు, వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా.
కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాపి తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాపి తొలగించరావా. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతువు గోపాలానే, ఏమని పిలుతువు గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాపి తొలగించరావా. కృష్ణ కృష్ణ.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.